నిన్నే నేను లడాక్ నుంచి వచ్చాను, మణిరత్నం గారి షూటింగ్ నుంచి. So I couldn't come here meet all of you for the promotions. I'm very sorry. But ఇప్పుడు రిలీజ్ రోజు కానీ, రిలీజ్ అయిన తర్వాత కానీ, I will stay whole day here to spend time with all of you. PV గారు చెప్పినట్టు we just saw the film. ఈ సినిమా స్టార్ట్ అయినప్పుడు నాకు ఫస్ట్ డౌట్ ఏంటంటే, ఇది విజువల్ సినిమా, మొత్తం విజువల్ సినిమా. దానిలో ఉంటే రెండు క్యారెక్టర్స్ ఉన్నాయి, లుక్స్ మొత్తం బాగా వచ్చింది. బట్ ఫైనల్గా మనందరికీ టెన్షన్ ఏంటంటే విజువల్ ఎఫెక్ట్స్ ఎలా రాబోతుంది. ఇప్పుడు బాహుబలి లాంటి సినిమా చూసిన తర్వాత అందరికీ అలాంటి ఒక స్టాండర్డ్ ఫిక్స్ అయిపోయింది, అందరూ అదే స్టాండర్డ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. So what are we going to do అనేది ఒక పెద్ద టెన్షన్ మన అందరికీ. బట్ 25 కంపెనీస్లో జరిగింది సీజీ పోర్షన్స్ మొత్తం 25 కంపెనీస్ జరిగింది, 1000 షాట్స్ ఆల్మోస్ట్. Gokul గారు ఆల్మోస్ట్ 10 డేస్ ఎవరూ నిద్రపోలేదు, full day they been spending, they are correcting everything. చాలా ఇంట్రెస్టింగ్ ఎక్స్పీరియన్సెస్ చెప్పారు. యూక్రెయిన్లో ఒక కంపెనీలో జరుగుతుంది, వాళ్ళకి ఇంగ్లీష్ కూడా తెలియదు. <laughs> ఆయన అందరికీ సైన్ లాంగ్వేజ్లో మొత్తం వీడియో కాన్ఫరెన్స్లో చూపిస్తున్నారు, ఇలా రావాలి, ఇలా ఇలా వెళ్ళాలని. వాళ్ళందరికీ అర్థం కావట్లేదు. But they have to go for 10-15 iterations. But final output చూస్తే అంత బాగా వచ్చింది. So we're very happy after looking at the outputs. Cinema మొత్తం చెన్నైలోనే జరిగింది. We didn't have studios like Ramoji Rao Film City. So ఒక ఫ్యాక్టరీలో ఆల్మోస్ట్ 2 ఇయర్స్ లీజ్ తీసుకొని ఒక ఫ్యాక్టరీలో సెట్స్ ఆల్మోస్ట్ 12 బిగ్ సెట్స్ పెట్టాము. మా ప్రొడ్యూసర్కి ఇప్పుడే ప్రభుకి పెళ్ళయింది 1 ఇయర్ ముందు. సో నాకు పెద్ద టెన్షన్, ఏంట్రా ఇంత డబ్బు స్పెండ్ చేస్తున్నారు, ఏమవుతుందని. But I think the final output when you look at it, it's looking super. I have to thank Rajeevan garu, art director, for all those designs. Gokul pushing everybody, ఒక్కొక్క టెక్నీషియన్ని అంత బాగా పుష్ చేసి the output is got. Like even simple things like costume, PVP గారు ఫస్ట్ అడిగారు ఎవరు కాస్ట్యూమ్ చేశారని, because the richness what we provided. Rajnayak character చూస్తే ఒక సెల్ఫ్ అబ్సెస్డ్ క్యారెక్టర్, తనకి తన మీద ప్రేమ ఎక్కువ. So he dresses himself always, is very rich, it's very Mughal kind of flavour. ఎందుకు అది అలా పెట్టామంటే అప్పుడు మొఘల్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ, 500 ఇయర్స్ ముందు మొఘల్ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువ సౌత్ మీద. So we wanted to give that Mughal influence on the costumes and everything, and it really came out really well. And cinema చూస్తున్నప్పుడు నాకు కొంచెం డౌట్ అయింది, నేనని అనుకున్నారా లేదా అని <laughs> ఆడియన్స్ మొత్తం. సో the graphics చాలా బాగా వచ్చింది, because 3D face scans what we did. మామూలుగా అది కాలిఫోర్నియాలో చేస్తారు అలాంటి 3D scannings, but ఇక్కడ మనం బెంగళూరు నుంచి ఒక టీం తీసుకొని ఇండియన్ టీం మొత్తం పెట్టి అన్ని టెక్నికల్ విషయాలు చేసాం. So the output is come out really well. And నేను ముందే చెప్పినట్టు దీనిలో ఒక మగధీర లాంటి ఒక 30 మినిట్స్ పీరియాడికల్ పోర్షన్ ఉంది సినిమాలో. సో సినిమా మొత్తం బాహుబలి లాంటి పీరియాడికల్ ఫిల్మ్ కాదు. పీపీ గారు చెప్పినట్టు సోషల్ హ్యూమర్ ఉంది, సటైర్ ఉంది, అండ్ హారర్ ఉంది సినిమాలో, కామెడీ ఉంది. సో ఒక ఫెస్టివల్ రిలీజ్కి తగ్గట్టు this film is got a super entertaining factor. ఈ కథ విన్నప్పుడే నేను అనుకున్నది it's gonna be a film for family. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఒక ఫ్యామిలీగా ఎంజాయ్ చేస్తున్న అన్ని ఎలిమెంట్స్ సినిమాలు ఉన్నాయి. It's very rare, ఇలాంటి జాన్రా ఇండియాలో మాత్రమే రావచ్చు. Because హాలీవుడ్లో చూస్తే హారర్ సినిమా అంటే సెపరేట్, గ్రాఫికల్ సైఫై సినిమా అంటే సెపరేట్. ఇక్కడ అన్నీ ఉన్నాయి ఒక సినిమాలో. మన ఫుడ్ లాంటి <laughs> ఫుడ్ లాగా we have everything, the will very very package. అప్పుడే ఇలా ఇంత పెద్ద రిస్క్ తీసుకోవడానికి మనకి ధైర్యం వస్తుంది, because if you doing an experimental film, యుగానికి ఒకటి లాంటి సినిమా చూస్తే ప్రజలకి నచ్చుతుందా నచ్చలేదా అని ఒక పెద్ద డౌట్ వస్తుంది. బట్ ఈ సినిమాలో కంప్లీట్ ఎంటర్టైన్మెంట్ ఫ్యాక్టర్, ఒక 60% is humour with satire, and మిగతా పోర్షన్ మొత్తం మీరు చూస్తే కొంచెం horror and this 30 minutes of grand wow factor ఉన్న ఒక periodical portion. So output is looking very good. Nayanthara is looking beautiful. Sri Divya, it's a complete makeover for you. And I'm thank you especially for accepting to do the film also. Because ఈ సినిమాలో నేను చెప్పినట్టు లవ్ లేదు, రొమాన్స్ లేదు, ఇంకా కూడా పర్లేదు, it's very exciting to do the film అని ఒప్పుకుంది. And don't worry about your appearance, it's looking good. <laughs> క్లైమాక్స్లో కూడా చాలా బాగా వచ్చింది. సో.